ఓకే, హాయ్ అండి, welcome to Kala Trends. అంతా బాగున్నారా? పండగ అంతా అయిపోయిందా? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా హ్యాపీగా చేసుకున్నామండి. ఇంక అంతే, అంతా అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, పండగ అయిపోవడము, పిండి వంటలు తెచ్చుకోవడం అన్నీ కూడా. ఇంకా అక్కడ నేనైతే సంక్రాంతికి వేర్ చేసిన శారీస్ చూపిద్దామన్నట్లు ఈరోజైతే వీడియో పెడుతున్నానండి. ఇదిగోండి ఫస్ట్ శారీ. ఇదైతే అమ్మ వాళ్ళ ఊరిలో తీసుకున్నాను. అన్నీ అంచు చీరలే ఉన్నాయండి, పండగ కదా, అన్నీ వద్దులే ఇలాంటి కలర్ కొని చాలా రోజులైంది, ఎందుకో చూడంగానే నచ్చింది తీసేసుకున్నాను డైలీ వేర్ శారీస్ కన్నట్లు. ఇంకా అమ్మకైతే కూడా నచ్చలేదు, ఏందమ్మా అలాంటి శారీ ఎత్తుకుంటాను, ఉన్నీలేమ్మా కట్టేద్దాము, అన్ని అంచు చీరలు తీస్తే అవి బీరువాలో పెట్టుకోవడం తప్ప మనం కట్టడం చాలా తక్కువ, ఇవైతే యూజ్బుల్ కట్టాడ వేసేయచ్చు అన్నట్టు. ఎలా ఉందో చెప్పండి. ఇంకెంతేనండి, శారీ మొత్తం ఇలాగే ఉంది. ఇంకా పళ్ళు చూపిస్తాను. ఇంకోటి టజిల్స్ వచ్చాయి పళ్ళుకి. ఇది పళ్ళు అన్నమాట. ఏదో సింపుల్గా ఉంది. ఈ కలరు కొని చాలా రోజులైందండి, అందుకని తీసుకున్నాను అన్నమాట. ఇందులో ఇంక స్పెషల్ ఏం లేదు. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, డైలీ వేర్కి బాగుంటుందిలే అన్నట్టు తీసుకున్నాను. ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజే వచ్చేసిందండి. కానీ నేను స్టిచ్ చేయను అన్నమాట, నాకు పెద్ద ఇష్టం ఉండదు ఇలాంటిది, స్టిచ్ చేసుకున్నాం లేని ఫిక్స్ అయ్యాను. అంతేనండి, ఇదేం పెద్ద స్పెషల్ ఏం లేదు, మడత పెట్టాలి ఇంకా అంతే. ఇదండి. ఇంక ఇది చూడండి, ఇదేదో కొత్తగా అనిపించిందండి నాకు. నాకు అంచు చీరలు పెద్ద ఇష్టపడను ఇట్లా అనేసి ఇంక ఏదో డిజిటల్ ప్రింట్ అంట కలంకారీలో వచ్చింది, కొత్తగా వచ్చాయి చూడమ్మా అని చూపించాడు. అదే చెప్పాను కదా, కొంచెం తెలిసిన వాళ్ళ షాప్కు, డైలీ వెళ్ళే వాళ్ళ షాప్కి అయితే మనం ఎలాంటివి కొంటాము ఏంటి అన్నట్లు ఆయన కూడా ఉన్నమ్మా నీకు ఇలాంటివి అయితే నచ్చుతాయి, కొత్తగా వచ్చాయి, ఫుల్ రన్నింగ్లో ఉన్నాయి చూడని చూపించారు. సర్లే, నేను ఇంకా కలర్లు కూడా ఒక మూడు నాలుగే ఉన్నాయండి, పండగ సీజన్ కదా అన్నీ తీసేసుకున్నారు. ఈ కలర్ కూడా చాలా రోజులైంది తీసింది అన్నట్టు తీసుకున్నాను. శారీకి తెలిసి తెలియనట్లు సేమ్ ఇదే ప్రింట్ ఇక్కడ అన్నమాట, మనకు లైట్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇంకా కలంకారీ ప్రింటు, ఏందో లేడీస్ ఆవులు యానిమల్స్ అన్నమాట, అబ్బాయిలు ఇలా వచ్చింది. ఇదైతే బ్లాక్ కాదండి, ఫుల్ గ్రీన్ కలర్ అన్నమాట. ఇట్లా కనిపిస్తుంది, బ్లాక్ అయితే కాదు. చూసి ఎత్తుకున్న బ్లాక్ అయితే పక్కన పెట్టేద్దాంలేని. ఇంకా ఇది బ్లౌజ్ అండి, ఓన్లీ బ్లౌజ్కి ఈ ఒక్క మా ఒక్క బొమ్మ మాత్రమే ఇచ్చారు. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో తెలియదు, ఇంకా హైనెక్ ఎలా పెట్టుకోవాలి. మీకు ఏదైనా ఐడియా ఉంటే కూడా నాకు కామెంట్స్లో తెలపండి. ఓన్లీ ఈ బొమ్మ మాత్రమే ఇచ్చారు బ్లౌజ్ పీసు. ఇంకా పళ్ళు అండి, పళ్ళు కూడా సేమ్ అంతే ఫుల్ ఇచ్చేసారు. ఇలా పళ్ళుకైతే ఇలా వచ్చింది. ఇంకా పక్కన టజిల్స్ ఇచ్చేసారు. ఇలా టజిల్స్ వచ్చేసినందువల్ల ఏమైతుందంటే ఇంకా అంచులు కొట్టకపోయినా ఒకసారి ఇలాంటి బ్లౌజ్ ఉంటే వేరు చేసేస్తున్నాం కదండి, ఇప్పుడు స్టిచ్ చేయకున్నా కూడా ఇదన్నమాట. ఎలా ఉందో చెప్పండి. ఇదండి వెనుక భాగం అంతా ఇలా ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితేని, బాగుంది.
చూడండి, ఒక్కసారి మడత విప్పితే ఇలా అయిపోతుంది. సర్లే, ప్రాబ్లం లేదు, మళ్ళీ మడత పెట్టి చూపిస్తాను. ఇంక ఇవన్నమాట. ఇదైతే నేను సంక్రాంతి పండుగప్పుడు కట్టేసుకున్నానండి. నేనైతే ఇవి తిరుపతిలో నేను తీసుకున్న శారీస్. ఇలా చూడండి, ఈ అంచు చీరలు ఇష్టపడిన అంటాం కానీ లైట్గా ఉందండి, అంత మందంగా లేదు, బాగా యూజ్ చేసుకునేలాగే ఉన్నాయన్నమాట. ఎక్కువ ఎత్తిపెట్టి బరువు అలాగంతా ఏం లేదండి. లెనిన్ క్లాత్ లాగుంది మొత్తం శారీ అంతా ఇదేను. బ్లౌజ్ మాత్రము ఇలాంటిది వచ్చింది. ఎత్తి పక్కన పెట్టేశాను. ఇంక ఈ టజిల్స్ వచ్చాయని కట్టేసాను కూడా, కట్టి వాష్ కూడా చేసేసానండి. షాంపూ వాష్ చేశాను నిన్ననే. ఇది ఇంకా పళ్ళు, ఇదిగోండి పళ్ళు అన్నమాట. ఇంక శారీ మొత్తం ఇలా ఉంది. అసలు వెయిట్ లెస్ అండి, వెయిట్ ఏ మాత్రం లేదు. ఈ పళ్ళు కూడా చాలా స్మూత్గా ఇలా ఉందన్నమాట, పట్ట పట్టగా అంతా కూడా లేదు కాబట్టి ఇంకా తీసుకున్నాను. కాస్ట్ కూడా తక్కువే పడిందిలేండి. ఇది ఈ శారీ సేమ్ కాస్ట్ పడ్డాయండి. ఎందుకో కాస్ట్ చెప్పాలి అని ఇష్టపడ అనుకోవట్లేదు కానీ చెప్తున్నాను. థౌజండ్ లోపే పడ్డాయండి ఇవి రెండు కూడాని. రెండు ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ ఫిఫ్టీన్ ఎంతో పడ్డది. ఇవి రెండు సెవెన్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా పడ్డాయండి. ఇంకా చెప్పకుండా దాపరికి మేము ఉందిలేండి. ఇదైతే కొంచెం కాస్ట్ పడిందండి. ఇది ఎందుకో నచ్చి తీసుకున్నా నేను. ఇక్కత్ మోడలు, ఇంకా పింక్ కలర్ ఇవి ఇవి ఉన్నాయండి. లాస్ట్ టైం వీడియోలో కూడా నేను గద్వాల శారీ పింక్లోనే వచ్చింది కదా, కాబట్టి వద్దులే ఇదైతే తీసుకున్నాము. ఇందులో నాకు శారీ కంటే కూడా బార్డర్ చాలా బాగా నచ్చిందండి, బాగుంది కాంబినేషన్ అయితేని పెట్టి కూడా చూసి తీసుకున్నాను అన్నమాట. ఇవ్వండి, ఇదైతే పళ్ళు. ఎక్కువ ఓపెన్ చేయట్లేదు, ఇవి ఓపెన్ చేస్తే మళ్ళీ మడత అంతగా రావన్నమాట. ఇదైతే మొత్తం పళ్ళు అన్నమాట. పళ్ళు దీనికి లైట్గా ఇట్లా ముడులు పెట్టించారు. ఇది బ్లౌజు. శారీ మొత్తము అంతేనండి, సేమ్ ఇలా ఉంది. ఎలా ఉందో చెప్పండి. ఈ శారీ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, ఎంత ఉంటుందో గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే దీని కాస్ట్ అయితే చెప్పట్లేదు. ఇవి మాత్రం ఇంకా ఇవి చెప్పేశాను కదా కాస్ట్. ఒకటి లెవెన్ హండ్రెడ్, ఇంకా సెవెన్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా పడ్డాయి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. ఎలా ఉంది శారీ? చిన్న చిన్న అకేషన్స్కి ఫంక్షన్స్కి ఎట్లా కట్టుకోవచ్చులే, బాగుంది, వెయిట్లెస్ ఉంది, సింపుల్గా కొంచెం డిగ్నిఫైడ్గా ఉందన్నట్టు తీసుకున్నాను. నాకు కూడా మా అమ్మాయికి కూడా బాగా నచ్చింది ఈ శారీ అయితేని. స్టిచ్ చేసుకోవాలి ఇంకంతే. ఎలా ఉన్నాయి నా సంక్రాంతి శారీ కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ మరి. ఓకే.